మనం ఇప్పటి వరకు ఎన్నో రకాల కార్లని చూసాం. కొంతమంది బైకును కారుగా మార్చగా మరికొందరు సైకిల్, ఇతర వాహనాలను సైతం తమకు అనుగుణంగా మార్చుకుంటారు. ఎన్నో కార్లని చూసాం. అంతేకాక వాహనాలనే ఇల్లుగా మార్చుకొని ప్రయాణించే వాళ్ళని కూడా మనం చూసాం. కానీ మీరిప్పుడు చూడబోయే వ్యక్తి మాత్రం తాను ప్రతిరోజు పడుకునే మంచాన్నే కారుగా మార్చేసుకున్నాడు. మంచంపై రెండు పిల్లోలు పెట్టి మరీ దాని మధ్యలో కూర్చొని కారు నడుపుతూ వాహనదారులందరికీ షాక్ ఇస్తున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. పశ్చిమ బెంగాల్లోని ముషీరాబాద్కు చెందిన ఓ వ్యక్తి చాలా విభిన్నంగా ఆలోచించి తనకు నచ్చిన రీతిలో ఓ కారును తయారు చేసుకున్నాడు. ముఖ్యంగా తాను రోజు పడుకునే మంచాన్నే కారుగా మార్చుకొని తల పెట్టే వైపు డ్రైవింగ్ సీట్ ఏర్పాటు చేయగా కాళ్ల వైపు రెండు అద్దాలను పెట్టాడు. ఆ మంచంపై రెండు పిల్లోస్ కూడా పెట్టి ఆ కారును రోడ్డుపైకి తీసుకువచ్చాడు. అంతేనా, దాన్ని నడుపుతూ రోడ్డుపై రయ్యు రయ్యుమని పరుగులు పెట్టించాడు. ఇది చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. పశ్చిమ బెంగాల్లోని జంబల్ టౌన్ కు చెందిన ఇరవై ఐదేండ్ల నవాబ్ అనే వ్యక్తి దీన్ని తయారు చేశాడు. ఈ యువకుడు స్కూల్ వ్యాన్ డ్రైవ్ చేస్తూ నెలకు తొమ్మిది వేలు సంపాదిస్తాడు. అయితే మనోడికి వినూత్నంగా ఆలోచించడం అంటే మహాసరదా. అందులో భాగంగానే తనకు ఎంతో ఇష్టమైన ఇప్పటి వరకు ఎవరి దగ్గర లేని కారును తయారు చేయాలని అనుకున్నాడు. అందుకోసం తన భార్య నగలను కూడా అమ్మేశాడు. అలా ఏకంగా సంవత్సరంన్నర కష్టపడి ఈ కారును నవాబ్ తయారు చేశాడు. కారును తయారు చేయడానికి రెండు లక్షలకు పైనే ఖర్చు పెట్టాడు. ఈ డబ్బుతో steering, brake, wheels, body parts, ఒక ఇంజన్ లాంటివి కొన్నాడు. అలాగే ఫైవ్ ఇంటూ సెవెన్ సైజ్తో అంటే ఐదు ఫీట్ల వెడల్పు, ఏడు ఫీట్ల పొడవు ఉండేలా ఒక బెడ్ను డిజైన్ చేశాడు. అతడు తెచ్చుకున్న వాటితో వాహనం నడిచేలా పార్ట్స్ బిగించుకున్నాడు. ఇక ఆ బెడ్ను ఇంజన్తో అనుసంధానించి ఏకంగా బెడ్ కార్ను తయారు చేశాడు. ఈ పని అంతా రంజాన్కు సరిగ్గా వారం ముందు పూర్తి చేసినట్లు నవాబ్ చెప్తున్నాడు. అలా ఈ బెడ్ కార్ను రోడ్డు పైకి తెచ్చాడు. దాన్ని పరుగులు పెట్టించాడు. అది చూసి జనమంతా ఆశ్చర్యపోయారు. అంతేకాదండోయ్, ఈ మంచం కారు వెనకాలే పరుగులు పెడుతూ దాన్ని తెగ సంబరంగా చూస్తున్నారు. అనేక మంది వీడియో తీసి సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు. ఆ మంచం కారు తయారు చేసిన వ్యక్తితో మాట్లాడుతూ ఇది ఎలా సాధ్యమైందని భలే ఉందంటూ ప్రశంసల వర్షం కురిపించారు. ప్రజలంతా ఆశ్చర్యపోతుంటే మరింత సంతోషపడ్డ తయారీదారుడు కారుని ముషీరాబాద్ అంతా తిప్పేశాడు. అయితే ఈ విషయం గురించి పోలీసులు వెంటనే అతన్ని ఆపి దాన్ని ఎలా తయారు చేశాడో అడిగి తెలుసుకున్నారు. అయితే దీనివల్ల పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుండగా ప్రజలంతా దీన్ని చూసేందుకు వెంటపడుతున్నారని చెప్పారు. అందుకే ఈ మంచం కారును రోడ్డుపైకి తీసుకురావద్దని సూచించారు. తాము ఆదేశాలు జారీ చేసే వరకు ఈ కారును ఇంటి వద్దే ఉంచాలని పోలీసులు వెల్లడించారు. దీంతో సదరు వ్యక్తి ఆ కారును తన ఇంటి వద్దకు తీసుకెళ్లి అక్కడే పార్క్ చేశాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న స్థానికులు ఆ అద్భుత ఆవిష్కరణ చూసేందుకు ఆయన ఇంటికి కూడా పరుగులు పెడుతున్నారు.